హనుమజ్జయంతి.స్వామికి ప్రీతికరమైన కార్యములు చెప్పండి. ఇక్కడ కొంత శ్రమ చేసి స్వామివారిని మెప్పించడం అనేది ఒక విధానం అయితే, ఆయన నిబద్ధతతో ఉంటూ రామనామం చేస్తూ రామభక్తితో ఉన్న వాళ్ళందరినీ కూడా కాపాడుతూ ఉంటాడు. కాబట్టి రామనామం చేస్తూ ఉంటే ఆయన సర్వదా మనతోనే ఉంటాడు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజనం. ఆయనకు ప్రత్యేకమైన ప్రదేశం ఏం లేదు. రామనామం రామాని అక్కడ రాసావా అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు. రామాని పలుకుతున్నావా అక్కడ వెంటనే రా ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆయనకి ప్రీతి అంతకన్నా ఆయనకి ప్రీతి ఏం లేదు. కాబట్టి అందరం కూడా కనీసం ఆ ఒక్కరోజైనా చాలా నియమబద్ధమైనటువంటి జీవితాన్ని గడపడానికి ప్లాన్ చేయాలి. ఆయనకి చాలా నియమబద్ధమైనటువంటి జీవితం గడిపేవాళ్ళంటే చాలా ప్రేమ, చాలా ఆప్యాయంగా వాళ్ళని రక్షిస్తూ ఉంటాడు, తన బాధ్యతగా రక్షిస్తూ ఉంటాడు. అందులో మనం ఇంకా దేవాలయానికి వెళ్ళి వ్యక్తి ధర్మంగా అలా ఉంటూ వ్యవస్థాధర్మంగా దేవాలయాలకు వెళ్ళాలి. ఈ దేవాలయాలకు వెళ్ళడం అనే దాని మీద అందరికీ కూడా ఒక చిన్న చూపు ఉంది. భారతీయుల్లో హిందువుల్లో ఈ మార్పు వచ్చినాడే ఈ హిందూయిజం పెరుగుతుంది. ఎవరో పెరిగిపోతున్నారని బాధపడడం కంటే కూడా మనం పెరగాలి అంటే మనం అందరం సంఘటితం అవ్వాలి. సంఘటితం అవ్వాలంటే ఎక్కడవుతాం? గుళ్ళల్లో ఎవరికి కూడా ద్వేషపూరితమైన భావాలు లేకుండా అక్కడ అందరం కలవడం అనేది అలవాటు చేసుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా మన హిందూ మతం కూడా పెరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితం. అలాంటి ప్రయత్నం చేస్తూ మనందరం కూడా కనీసం ఇట్లాంటి ఉత్సవాల రోజుల్లో అక్కడ దేవాలయాల దగ్గర అందరం వస్తే అక్కడ మార్పు వస్తుంది. దేవాలయాల దగ్గర కనుక అందరం కూడా కలుసుకుని చక్కగా ఆ రోజున రామనామంతో భజనలు చేయడం. వాళ్ళ వాళ్ళు మైకులు పెడుతున్నారండి, వీళ్ళ వాళ్ళు భజనలు చేస్తున్నారండి, వాళ్ళ వాళ్ళు ఒక ప్రార్థన చేస్తున్నారండి, మాకంతా డిస్టర్బెన్స్, ఇవన్నీ కాదు. నువ్వు కూడా చేయి, భజన చేయి. ఎవరో ఏదో చేస్తున్నారు కాదు, నువ్వు కూడా చేసుకోవాల్సిన నీ మతానికి సంబంధించిన భజన ఉంది. చక్కగా రామనామం చేయి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఆ ఇస్కాన్ వాళ్ళు ఎంతో శ్రమ చేసి దీన్ని ప్రచారంలో తీసుకెళ్తున్నారు. ఈ ఇస్కాన్ వాళ్ళు చేసినటువంటి ప్రచారాన్ని మన దగ్గర హరే రామ హరే రామ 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 హరే హరే మనం కూడా చేయాలి కదా. ఆ నామం చేస్తూ చక్కగా ఆంజనేయ స్వామి దగ్గర ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే ఆయన అనుగ్రహిస్తాడు. రామనామం చెప్తూ శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ అక్కడ కాలక్షేపం చేస్తారు, ఆయన అనుగ్రహిస్తాడు దేవాలయంలో. వ్యక్తిగా నువ్వు ఇంట్లో చేసుకోవాల్సిన పూజలు నువ్వు చేసుకో. ఇంట్లో స్వామివారి విగ్రహానికి చక్కగా తమలపాకులు అరటిపళ్ళు తీసుకువెళ్ళి పెట్టు, పానకం వడపప్పు నైవేద్యం పెట్టు, అరటిపళ్ళు నైవేద్యం కంపల్సరీగా పెట్టు. అయిపోయిన తర్వాత సింధూరం తీసుకెళ్ళి స్వామివారి విగ్రహానికి రాసి అక్కడ అష్టోత్తరంతో స్వామివారిని అర్చన చేసుకో. సంక్షిప్త రామాయణం అని చెప్పేసి వాల్మీకి రామాయణంలో ప్రథమ సర్గం. తతో రా తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదామరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పుంగవం కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కో హితః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కోచితక్రోధో ద్యుతిమాన్ కో నసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోష సంయుగే ఏతదిచ్ఛామ్యహం శ్రోతుం పరమహోతూలం హిమే.
ఆ అధ్యాయం వంద శ్లోకాలు కూడా చక్కగా పారాయణ చేసుకోండి. రామాయణం పారాయణ చేసిన ఫలితం వస్తుంది. రామాయణం పారాయణ చేస్తుంటే ఆ స్వామివారి పక్కన కూర్చుని వింటూ ఉంటాడయ్యా, నీకు రక్షణ చేస్తాడు, కుటుంబంలో సమస్యలు లేకుండా చేస్తాడు, కలహాలు లేకుండా చేస్తాడు, ప్రేమపూర్వకంగా మీ జీవితం గడిచేటట్టు చేస్తాడు, శత్రుబాధ లేకుండా చేస్తాడు, నీ కోరిన కోరికలన్నీ కూడా మంచివైతే కనుక ఆ మంచి కోరికలను తీరుస్తాడు. ఆ స్వామితో నీకు ఏదైనా సంబంధం కనుక కావాలి అనుకుంటే నువ్వేమైనా తప్పులు చేస్తుంటే ఆ తప్పులు చేశానని చెప్పి ఒప్పుకొని అక్కడ స్వామిని నన్ను రక్షించమని ప్రదక్షిణ చేస్తే ఆయన నిన్ను అనుగ్రహిస్తాడు. ఈ హనుమత్ జయంతి నాడే కాదు, రోజు కూడా స్వామివారికి అరటిపళ్ళు, తమలపాకులు, ఆ సింధూరం ఇవ్వడం అనేది చాలా మంచి పని. అయిపోయిన తర్వాత నివేదనకి అప్పాలు చేసి నివేదన పెట్టడం. చక్కగా గోధుమ పిండి నీళ్ళలో తడిపి దాంట్లో బెల్లం కూడా కలిపి పొయ్యి మీద పెట్టి తిప్పుతారు. తిప్పిన తర్వాత బాగా దగ్గరగా వస్తుంది. దింపి చల్లారిన తర్వాత వాటిని చక్కగా ఒత్తి అప్పాలని చెప్పి చక్కగా బూరెలాగా చేసి నూనెలో వేయిస్తారు. అవి చాలా మెత్తగా ఉంటాయి తినడానికి. స్వామివారికి దంతాలు లేవు కాబట్టి ఆయన అవి తినడానికి ఎక్కువగా ఇష్టపడతాడని చెప్పేసి చెప్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో ఈ అప్పాలు కూడా నైవేద్యం పెట్టిన తర్వాత ఇంక మహానైవేద్యం చేసుకోవడం, ఇంట్లో ఈ రామనామంతో రోజంతా కాలక్షేపం చేయడం, దేవాలయానికి వెళ్ళడం, దేవాలయంలో కూడా అక్కడ మరి ఇదే తీరున చేయడం. కుదిరిందా సుందరకాండ మొత్తం కూడా పారాయణ చేయడం చాలా విశేషం హనుమజ్జయంతి నాడు. కుదరకపోవచ్చు, ఎందుకంటే రోజువారీ అలవాటు లేదు కదా. లేదు, ఎవరైనా పారాయణ చేస్తున్న దగ్గర కూర్చుని వినండి, చక్కగా రామనామం చేసుకుంటూ ఆ సుందరకాండ వింటూ కూర్చోండి, మీకు చాలా మంచి మార్పులు వస్తాయి. ఇంతేకాదు, ఈ సుందరకాండ రోజు పారాయణ చేసుకోవడం మూలంగా స్వామివారి యొక్క చరిత్ర మొత్తం ఆయన మొత్తం అంతా రామాయణంలో సంచారం చేసిందే కాకుండా ఇతరమైన సంచారాల్లో కూడా విశేషమైన ఘట్టం ఏమిటి అంటే సుందరకాండ ఘట్టం. అసాధ్యమైనది సాధ్యం చేశాడు ఆయన. మరి అటువంటి ఆ స్వామిని తొందరగా ప్రసన్నం చేసుకోవాలంటే నువ్వు ఎంత భోగాలు చేసినా సరే ఉపయోగం లేదు. కేవలం రామనామంతో ఉండాలి, నిబద్ధతతో ఉండాలి, నియమబద్ధమైనటువంటి జీవితాన్ని గడపాలి. గడుపుతూ కనుక రోజు వెళ్తే కానేరదు లేదు. నీ పరిధిలో నీకు కావాల్సిన అంశాలు ఏవైతే ఉన్నాయో, నీ పరిధిలో నీకు కావాల్సిన అంశాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే తీరడానికి కష్టమవుతాయో అటువంటి కష్టాలను తీరి, నీ కోరికలను తీరి నువ్వు చాలా సుఖంగా శాంతంగా కాలక్షేపం చేస్తూ ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి వీలుగా ఆ స్వామి అనుగ్రహిస్తాడు. ఆ స్వామి అనుగ్రహించడానికి రామనామం తప్పితే ఇంక వేరే దివ్యౌషధం లేదు. అటువంటి దివ్యౌషధంతో రామనామంతో గుళ్ళో ప్రదక్షిణాలు చేస్తూ ఉండండి. చేయగలిగితే పదకొండు చేయండి, ఓపిక చేసుకోండి నలభై ఒకటి చేయండి, ఇంకా ఓపిక చేసుకుని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. కుదిరితే ఆ రోజంతా కూడా రామనామంతోనే కాలక్షేపం చేయండి. ఆంజనేయ స్వామికి అంతకన్నా ప్రీతికైన ఇంకో ఘట్టం ఇంకోటి లేదు. పొద్దున్న సాయం దాకా మౌనం, రాత్రి దాకా కూడా ఇంకా నిద్రించేదాకా కూడా మౌనంగా ఉండి ఆ స్పర్శ ఏం మాట్లాడినా ఏం చేసినా రామనామం తప్పితే ఇంకేం నోట్లోంచి ఉచ్చారణ అవద్దు. జీవితంలో చాలా మంచి మార్పులు వస్తాయి. రోజు ఏదైనా బాగా సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి వెళ్ళి ప్రధానంగా పిల్లల మూలంగా సమస్యలు ఉన్నవాళ్ళు, పిల్లల యొక్క విద్య కానీ, పిల్లలు మూర్ఖంగా ఉన్నారు కానీ, పిల్లలు మాట వినట్లేదు కానీ, పిల్లలకు ఉద్యోగాలు రాలేదు, పిల్లలకి పెళ్లి కాలేదు, ఇట్లాంటివన్నీ ఏవైతే కోరికలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇప్పుడైతే మరి కల్పాల్లో ఉన్నటువంటి వ్రతాలు, పూజలు, నోములు అవన్నీ కరెక్టే కానీ పూర్వులకి ఇంకా తెలిసినా కానీ వాటిని పైకి తీయలే, అవి గోప్యంగానే ఉంచేశారు. అందరి చేత ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రదక్షిణాలు చేస్తూ ఉండేవాళ్ళు. తద్వారా కార్యసిద్ధి జరుగుతుందని పూర్వం అందరికీ కూడా అట్లా కార్యసిద్ధి జరిగింది. మరి ఇప్పుడు మనం చేయట్లేదు, మనకి జరగట్లేదు అని అనుకోవాలంతే. మనకి వ్యాపారం బాగుండలేదు, ఆరోగ్యం బాగుండలేదు, కుటుంబంలో సౌఖ్యం లేదు, భార్యాభర్తల మధ్యలో కలహాలు ఉన్నాయి, సంతానం లేట్ అవుతోంది, సంతానం కలగట్లేదు, సంతానం కలగాలి, సంతానంకి ఆరోగ్యం కావాలి, సంతానానికి సంబంధించిన విద్యాయోగాలు బాగుండాలి, సంతానానికి మూర్ఖత్వం పోవాలి, సంతానానికి తెలివితేటలు పెరగాలి, సంతానానికి ఉద్యోగం రావాలి, మన సంతానానికి కళ్యాణాలు అవ్వాలి. ఏమి కోరికలు ఉన్నా సరే రామనామం చెప్తూ ఆంజనేయ స్వామి వారి దగ్గర నూట ఎనిమిది ప్రదక్షిణాలు చొప్పున కార్యం అయ్యేంత వరకు కూడా చేస్తూ ఉన్నాం. కానీ అక్కడికి వెళ్ళాక ఏదైనా మనం వ్యవహార రీత్యా ఉన్నట్టు సమస్య చెప్పుకోవడానికి వెళ్ళినప్పుడు మన తప్పు ఉంటే మన తప్పు కూడా చెప్పుకోవాలి స్వామివారి దగ్గర. స్వామి నేను ఇట్లా తప్పు చేశానని చెప్పుకోవాలి, లేకపోతే ఆయన క్షమించడు. నియమబద్ధమైన జీవితం ఇందాక చెప్పాను సార్, అది రోజువారీ కూడా అట్లా ఆంజనేయ స్వామి దేవస్థానాలు చేస్తే పని అవ్వలేదు అనే మాట లేదండి. అటువంటి గొప్పదైనటువంటి పని అది ఆంజనేయ స్వామి వారి దగ్గర రామనామంతో ప్రదక్షిణ చేయడం అనేది. అది ఈ హనుమత్ జయంతి నాడు చేస్తే స్వామి ఇంకా ఉప్పొంగిపోతాడు. మంత్రశాస్త్ర రీత్యా స్వామివారికి సోర్చలాంబ వారితో కళ్యాణం అయినట్టుగా చెప్తూ ఉంటారు, పరాశర సంహితలో ఉన్నట్టుగా ఉంది. అయితే ఈ మంత్రశాస్త్రాన్ని పూర్తి స్థాయిలో మధించిన వాళ్ళు మాత్రమే దాని యొక్క విశ్లేషణ చెప్పగలరు, కానీ అందరూ చెప్పలేరు. మంత్రోపాసకులు చాలామంది ఉన్నారు కానీ మంత్రశాస్త్రం తెలిసిన వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. అన్నదానం చిదంబర శాస్త్రి గారు ఆయన ఈ పరాశర సంహితని పుస్తకాలుగా రూపొందించి ఆయన అందరికీ అందేలాగా ప్రింటింగ్ చేయించారు. అందులో దీని యొక్క కల్పం అంతా రాసింది. అప్పటి నుంచి ఆ మంత్రశాస్త్రవేత్తలందరూ కూడా శక్తిహీనుడుగా ఉండకూడదు, ఆంజనేయ స్వామి వారికి కూడా శక్తి ఉండాలని చెప్పి ఉద్దేశంతో సోచలాంబ వారితో వివాహం జరిగినట్టుగా ఒక ఘట్టాన్ని అక్కడ ప్రేరణ చేసి మంత్రశాస్త్రంగా మంత్రశాస్త్రవేత్తలందరూ కూడా ఆంజనేయ ఉపాసకులు కళ్యాణాలు చేయడం అనేది ఒక అలవాటుగా ఉంది. కొంతమంది హనుమత్ జయంతి నాడు కళ్యాణం చేస్తూ ఉంటారు, కొంతమంది హనుమత్ వ్రతం నాడు చేస్తూ ఉంటారు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ అవకాశాన్ని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. అటువంటి గొప్పదైనటువంటి ఆంజనేయ స్వామివారు ఖచ్చితంగా చెప్పాలంటే మన భారతీయ సనాతన ధర్మంలో ఈ హనుమద్ ఉపాసన, హనుమత్ దీక్ష అనేది కొద్ది రోజులు కాదు, శాశ్వత దీక్ష. అన్ని దేవాలయాల్లో కూడా రక్షణగా ఆయనే ఉంటాడు. మీరు చూడండి, తిరుపతి నుంచి బయట రాగానే బయట బయట ఆంజనేయ స్వామి ఉంటాడు, క్షేత్రపాలకుడుగా, క్షేత్ర సంరక్షకుడుగా ఆయన ఉంటూ ఉంటాడు. అలాగే మనకు కూడా ఇళ్లలో మొదటి నుంచి అలవాటు అంటే ఉదయకాలంలో, సాయంకాలంలో నిద్ర లేచిన వెంటనే రామనామం చేస్తూ ఉండే అలవాటు. చేస్తే ఆయన వచ్చేస్తాడు, వెంటనే మన రక్షణ చేస్తూ ఉంటాడు, మనకి ఇబ్బంది లేకుండా ఉంటాయి అని ఒక భావన అనమాట. కాబట్టి అటువంటి ఆంజనేయ స్వామిని ఇప్పుడు ప్రార్థిస్తూ మన కోసమే కాదు, ప్రస్తుతం మనం భారత్ పాకిస్తాన్ యుద్ధ సంబంధమైనటువంటి వ్యవహారంలో ఉన్నాం. మనకి మన పాలకులు విజయం సాధించాలి, మన రక్షణ కోసం చెప్పి సరిహద్దులో ఉన్న సైన్యం కూడా విజయం సాధించాలి, మన సైన్యం విజయాలు సాధించాలి అని చెప్పేసి మనం ఈ ఆంజనేయ స్వామిని ఇవాళ మళ్ళీ సంవత్సరం దాకా హనుమ జయంతి రాదు కదండి, ఈ ఆంజనేయ స్వామి వారిని రోజు ప్రార్థిద్దాం. ఇవాళ ప్రత్యేకంగా ఈ హనుమ జయంతిని ఉద్దేశించి మన కోసం చెప్పి సరిహద్దుల్లో యుద్ధం చేస్తున్న సైన్యం అంతా విజయం సాధించాలని చెప్పేసి మీరందరూ కూడా ఈ వీడియో విన్న వాళ్ళందరూ కూడా అందరికీ ప్రచారం చేయండి, అందరికీ ప్రచారం చేయండి. భారతదేశం విజయం సాధించాలి. భారత పాలకులు, భారతదేశ పాలకులు ప్రస్తుతం ఈ యొక్క యుద్ధ వాతావరణంలోంచి భారతదేశాన్ని రక్షిస్తూ ముందుకు తీసుకెళ్ళాలి. అందుకోసం కృషి చేస్తున్న సైన్యానికి మొత్తానికి ఆంజనేయ స్వామి వారి ద్వారా రక్షణ ఏర్పడాలి అని చెప్పి అందరూ ప్రార్థించండి. స్వస్తి.